థ్యాంక్ యూ థ్యాంక్ యూ పర్లేదు మాకు ఒక మూమెంట్ వస్తుంది అక్కడ మేము వెయిట్ చేస్తాం మరి ఇంకెందుకు ఆలస్యం గెటప్ సీను గారు మాటలు వినేద్దాము అందరికీ నమస్కారం అండి ఈ వంద రోజులు మీరు అన్నారు నేను అన్నం పక్కన పెడితే ఆ సినిమాలో అంటే ఒక సంక్రాంతి పండుగ వస్తే రెండు మూడు రోజులు పండుగ మనకి బట్ మాకు హనుమాన్ టీం అందరికీ మీ అందరూ కలిసి తెలుగు ప్రేక్షకులందరూ కలిపి మాకు వంద రోజుల సంక్రాంతి పండుగ ఇచ్చారు సో అందరికీ మా టీం తరఫున శిరస్సు వంచి నమస్కరించి థ్యాంక్స్ చెప్తున్నాం మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ దీనికి కారణమైన ప్రధాన కారణం మా నిరంజన్ రెడ్డి గారు ఈ సినిమాని నమ్మి ఇప్పటివరకు వంద రోజుల వరకు తీసుకురావడం సినిమా కంప్లీట్ చేయడం వంద రోజులు సెలబ్రేషన్లో కలవడం అంటే ఆయన వల్ల అయింది సార్ అండ్ అలాగే దీని కర్త కర్మ క్రియ ద డే వన్ నుంచి అంటే జాంబీ రెడ్డి నుంచి చూస్తున్నాను నేను ఆయన ఎంత డెడికేటెడ్ సినిమా మీద సో ప్రతి క్రాఫ్ట్ ఒక్కొక్కటి ఒక సైంటిస్ట్ అనమాట ఆయన బేసికలీ సో సైంటిస్ట్గా పుట్టాల్సిందే వండాల్సిందే ఆయన సినిమా డైరెక్టర్ అయిపోయాడు ఆయన ప్రశాంత్ వర్మ గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ నన్ను జాంబీరెడ్డి నుంచి హనుమన్ వరకు నడిపించి అంటే టీవీకి ఎక్కువ అయిపోతున్నానేమో సినిమాలు తక్కువ చేస్తున్నానంటే క్రమం క్రమంలో నాకు సినిమాల ద్వారా ఒక మంచి లెంతి క్యారెక్టర్లు ఇచ్చి మిమ్మల్ని అందరినీ అలరించేలా చేసిన ఆ క్యారెక్టర్కి ఇచ్చినందుకు ప్రశాంత్ వర్మ గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ గుర్తు గుర్తుపెట్టుకుంటాను సార్ నేను అండ్ అలాగే మా హనుమంతు మిరాయిగా మేము ముందుకు వచ్చాడు మిమ్మల్ని అందరినీ సో సూపర్ యోధాగా మీ ముందుకు రాబోతున్నారు సో హనుమంతులో హనుమంతుతో అంటే హనుమాన్లో హనుమంతుగా ఎంత అయితే మెప్పించారో మిరాయ్ ద్వారా కూడా అంతే మెప్పిస్తారని అండ్ మీ ఆశలు ఎప్పుడు ఆయన మీద ఉండాలని అండ్ ఆయనతో చేయడం నాకు ఎప్పుడు ఒక ఏదో పిక్నిక్కి వెళ్ళినట్టు చూశారు కదా ఏరే నన్న చిట్టి వెళ్ళన్నారు ఇంట్రా కొంచెం బొగ్గులు వచ్చి ఇంటరా అని తీసుకుంటున్నారు ఆయన సో ఆ సినిమా కూడా హనుమాన్ అంత సక్సెస్ అవ్వాలని మరస్పూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాలో పనిచేసే సాంకేతికవర్గం పేరు అంటే మాట్లాడట్లేదు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నమస్కారాలు తెలుసుకుంటూ అండ్ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ జై హనుమాన్ జై శ్రీరామ్ గారికి పెద్ద సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో మచ్